అధికారాలు ఉంటాయి, ఎప్పుడైనా నిర్ణయం తీసుకోవచ్చు. సో ఈ నిర్ణయానికి ఇంకా నాలుగేళ్ల సమయం ఉంది. ఎట్లా చూడొచ్చు? ఈ నిర్ణయం ఉంటుందనుకోవాలా, ఎప్పుడు ఉంటుందనుకోవాలా, గతంలో లాగానే యాజ్ it is continue అవుతుందనుకోవాలా?
శ్రీకాంత్ గారు, మీకు అట్లాగే ప్యానల్ మిత్రులు నమస్కారం. నేను వాళ్ళ జిలేబీ చక్కర్లో పడదలుచుకోలేదు. ప్రజలు పడేస్తున్నారు సారా పార్టీలు. సారా పార్టీలు అంటే భూతపదం కాదు, ఇది సాంప్రదాయ రాజకీయ పార్టీలు. మేము పెట్టిన ముద్దు పేరు దానికి. అంటే సారా మాస్తారు, డబ్బులు మాస్తారు, గెలుస్తారు, అన్ని పార్టీలు, ఏం తేడా లేదు. కనుక ఈ మాటల్లో కూడా ఏం తేడా లేదు, ప్రజలు గమనిస్తున్నారు. దయచేసి ఈ గురిగింత గింజ సామెతను వీళ్ళందరూ గుర్తు చేస్తున్నారు. ఇక్కడ నేను ప్రతినిధులు మాత్రమే అంటే పార్టీలు అంటున్నాను. ఇక్కడ సతీష్ గారు, లింగం యాదవ్ గారు, లేకుంటే నందారెడ్డి గారు సమస్య అంతా ఇదే ధోరణి కొనసాగిస్తున్నారు. గురువింద గింజ సామెత దయ్యాలు వేదాలు వందిస్తున్నట్టు మాట్లాడు. ఇంతకుముందు సతీష్ అన్నట్టు అసలు దీనికి ఆద్యులు ఎవరు? మొట్టమొదటి కాంగ్రెస్ పార్టీ ఇది మొదలుపెట్టింది ఆయారం గాయారం సంస్కృతి. కానీ అందులో సంస్కరణ మొదలుపెట్టింది కూడా కాంగ్రెస్ పార్టీ. రాజీవ్ గాంధీ గారు ముఖ్యమంత్రి ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఆయన పార్టీ ఫిరాయింపుల బిల్లు తీసుకొచ్చారు. అందులో చిన్న లోపం ఉండే, కానీ అది కూడా అప్పటికి చాలా మంచి మార్పే. ఎందుకంటే మీరు ఒకసారి మూలాలు వెతకకుండా నేను దీని మీదనే మాట్లాడతాను శ్రీకాంత్ గారు, హైకోర్టు తీర్పు మార్పే వస్తాను, మిగతా వాళ్ళ గొడవలు నేను పోదలుచుకోలేదు.
అవును, ప్లీజ్.
జిలేబీ చక్కర్ మనల్ని ఇరికిస్తారు, మనల్ని అందులో తిప్పుతుంటారు మనం. కనుక నేనేమంటున్నా అంటే వాళ్ళ ట్రాప్లో మనం పడొద్దు. మొట్టమొదటిది ఏంటంటే ఫిరాయింపుల చట్టంలో మొట్టమొదటి ఏమున్నది, వన్ థర్డ్ అంటే ముగ్గురు ఉంటే, నేను సింపుల్ మెజారిటీ ముగ్గురు ఉంటే ఒక్కడు మారితే కారణం పార్టీ ఫిరాయింపుల కింద రాడన్నాడు. కానీ దా అది అది కూడా దాటిపోయింది. దాటిపోయినాక ఏం చేసింది, అందులో చట్టంలో మార్పు వచ్చి ముగ్గుట్లో ఇద్దరు పోతే అన్నారు.
మీరే మీరే ఫోటోస్.
ముప్పై మంది అంటే ఇరవై మంది పోవాలి. ఈ రకంగా దాన్ని ఉపయోగించుకొని అప్పటికి కూడా ఆ మెజారిటీ కూడా దాటి, అంతకుముందు ఒకసారి ఏమో మనకు సిఐపి విలీనం చేసుకోలే, కానీ మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఉద్యమ సమయంలో పార్టీలను చీల్చి పార్టీ నుంచి హరీష్ రావు కూడా పోతారని పుకారు పుట్టించింది కదా రేమంది మన మన రాజశేఖర రెడ్డి గారి దగ్గరికి పోతే.
అవును
అవునవునవును.
కనుక ఏమైంది, ఆనాడు అక్కడ మొదలైంది మళ్ళీ ఆయారం గారి సంస్కృతి నుంచి. ఆనాడు ఫస్ట్ అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో చేసింది ఎవరు, మళ్ళీ రాజశేఖర రెడ్డి గారు. ఆ తర్వాత దానికంటే పదింతలు అతనికంటే గనుడు అచంటమల అని అన్నట్టు కేసీఆర్ గారు పార్టీల మొత్తం విలీనం చేసుకున్నారు కదా, రెండు సార్లు, ఒకసారి కాదు. అక్కడ దళితుడు ఉన్నాడు, ఎవరున్న సమస్య కాదు, పార్టీని లీగల్ గా విలీనం చేసుకున్నాడు. నేను లింగం యాదవ్ గారితో పూర్తిగా ఏకీభవిస్తాను. ఎందుకంటే ఆనాడు ద్రోహులను పార్టీలు చేర్చుకొని చీమలు పుట్టిన పెట్టిన పుట్టల్లో, ఇప్పుడు సతీష్ గారు లాంటి వాళ్ళు కార్యకర్తలుగా పనిచేస్తే ఆ చీమలు పెట్టిన పుట్టల్లో పాములను దూర్చి ఉద్యమ ద్రోహుల్ని, నేను స్పష్టంగా నేను పేర్లు పెట్టాను, ఉద్యమ ద్రోహుల్ని చేర్చుకొని ఆ పార్టీని భ్రష్టు పట్టించుకున్నారు. అవినీతి, అహంకారం వీటి వల్ల ప్రజలు ఓడించారు, ఒక ఎరబెట్టి పెట్టారు. వాళ్ళు చేసిన తప్పులు మీరు చేస్తారా అని ఇప్పుడు నేను కాంగ్రెస్ పార్టీని ప్రశ్నిస్తున్నాను. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీని ప్రశ్నిస్తే వాళ్ళ కోపం వస్తుంది. ఎందుకంటే ఆయన సమర్థించినట్టు. ఇప్పుడు రాజుగారు చిన్న పిల్ల మంచిదంటే పెద్ద పిల్ల మంచిది అన్నట్టు అవుతుంది. అందుకని నేను ఏమంటున్నానంటే జరిగిన పొరపాటు అందరూ నష్టపోతున్నారు శ్రీకాంత్ గారు. ఇప్పుడు బాధితులైనప్పుడేమో ఆక్రోశిస్తున్నారు, వీధికి ఎక్కుతున్నారు, అహరో అంటున్నారు. వాళ్ళే పాలకుని అయినప్పుడు అదే తప్పు ఎందుకు చేస్తున్నారు అని మనం ప్రశ్నించాలి వీళ్ళందరినీ కూడా అంటున్నారు. ఇప్పుడు కేసీఆర్ గారు తప్పు చేసిండ్రు స్పష్టంగా, ప్రజలు శిక్షించిండ్రు. అదే తప్పును ఫిరాయింపులు తప్పు అని ఆనాడు టీఆర్ఎస్ అన్నా నేను.
అవును,
ఆనాడు బీఆర్ఎస్ టీఆర్ఎస్ అన్న నేను మీరు మీకు తెలుసు. కనుక నేనేమంటున్నానంటే అదే మాట వీళ్ళు సమర్థించుకోవడానికి ఎట్లా ఉపయోగించుకుంటారు అంటున్నాను. ఇప్పుడు కేసీఆర్ ని విమర్శిస్తే ఇది పాప పరిహారం కాదంటున్నాను. కేసీఆర్ గారి కంటే మంచి పరిపాలన చేయండి, వారు చేసిన తప్పులు మళ్ళీ చేసుకో చేయకండి. ఉదాహరణకు మనకు సామెత తెలుగులో అయ్యగారు ఏం చేస్తున్నారంటే చేసిన తప్పులు మళ్ళీ దిద్దుకుంటున్నారండి. ఇప్పుడు అదేదు, చేసిన తప్పులు మళ్ళీ మళ్ళీ చేస్తున్నారు. కనుక మళ్ళీ మళ్ళీ చేసిన తప్పుల్లో ఒకరినొకరు సమర్థించుకునే క్రమంలో చిన్న గీత పక్కన పెద్ద గీత గీస్తున్నారని నేను అంటున్నాను. అంతకన్నా పెద్ద గీత మనం గీయాలి మన మీడియా. ఎందుకంటే రాజ్యాంగ వ్యవస్థలు మూడు ఉన్నాయి. ఒకటేమో చట్టసభలు, రెండోదేమో మనకు కార్యనిర్వహణ వ్యవస్థ, మూడోదేమో జ్యుడిషియరీ. ఇప్పుడు జ్యుడిషియరీ దగ్గరికి వస్తాను. నాలుగో ఎస్టేట్ మనది, మనం మాట్లాడుకుంటున్న నాలుగో ఎస్టేట్.
అవును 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 వాస్తవం.
ఈ నాలుగో ఎస్టేట్ లో ఈ మూడు ఎస్టేట్లలో జరిగిన తప్పులు మనం ఎండగట్టవచ్చు. నేను అడ్వకేట్ చెప్తున్నాను, సుప్రీం కోర్టు హైకోర్టు తీర్పులను కూడా ఫేర్ కామెంట్ చేస్తే ఎలాంటి తప్పు కాదు, ఫేర్ కామెంట్ చేస్తాను. ఒకటేమంటున్నానంటే మొన్న అంటే కోర్టులు కూడా ఎట్లా ప్రవర్తిస్తున్నా చూడండి. అసలు యాక్చువల్ గా మొన్నటి దాకా ఫస్ట్ పిటిషన్ ఏంది, ఈ ముగ్గురు మీద వేశారు. ఈ ముగ్గురులో స్పష్టమైన ఆధారాలు ఉన్నాయి ముగ్గురు మీద.
అవును
ఎందుకంటే దానం నాగేందర్ గారు పార్టీ ఫిరాయించడమే కాకుండా ఇంకొక పార్టీ నుంచి అదే ఎంపీ ఎంపీగా పోటీ చేసిండు. ఆయన ఎమ్మెల్యేగా బీఆర్ఎస్ నుంచి గెలిచిండు, ఎంపీగా పోటీ చేసిండు. అంటే ఈ ఉదాహరణ చెప్పంగానే తలసాని శ్రీనివాస్ మంత్రి ఎట్లా చేసిండు, చేయించిన వాళ్ళు ఎవరు? ఇదే కదా ఇవాళ ఆ లక్ష్మీపుత్రుడు ఎక్కడున్నారు, ఏ పార్టీలో ఉన్నారు ఇవాళ? ఆనాడు ఆయన స్పీకర్, ఆయన స్పీకరు నిర్ణయం తీసుకోకుండా కూర్చున్నవాడు, ఐదేళ్ళు కూర్చున్నవాడు ఇవాళ ఇందులో ఫిరాయింపు చేసి ఫిరాయింపుదారులాగా ఉన్నాడు ఒక ఆయన, ఎవరు మన పోచారం శ్రీనివాసరెడ్డి గారు.
అవును
అటువంటి అప్పుడు ఇదంతా ఒకటే కూటమి సార్, ఇవన్నీ ఒకటే, అందరూ ఇందులో అందులో ఇందులో ఉన్న అందులో ఉన్న స్థానిక నాయకులు రానియరు. మీరు లింగం యాదవ్ గారు, సతీష్ గారు, లేకుంటే నందారెడ్డి గారు ఈ పార్టీలో ముందు పోవడానికి వీల్లేదు. మళ్ళీ వాళ్ళే ఈ వందకు మంది వంద మంది ఎమ్మెల్యేలే అన్నిట్లో తిరుగుతుంటారు, ఇంకొన్ని రానియరు, అంత అంతటా వాళ్ళే. కనుక ఇప్పుడు ఏమైతుందంటే ఇప్పుడు జరిగే సంగతిలో మొదలు మన హైకోర్టు ఏమన్నది, అయ్యా ఫైల్ ముందర పెట్టండి, నేను అర్హత వేయమని వేయమని చెప్పలేదు, ఎక్కడ స్పీకర్కి ఆదేశాలు ఇవ్వలేదు. అంటే ఇప్పటికి కూడా మన కోర్టులు చాలా సంయమనం పాటిస్తున్నాయి. అంటే శిశుపాలుని తప్పులు వంద ఐదాకా చూసినట్టు కృష్ణుడు ఎట్లా చూసిండో ఇవాళ జ్యుడిషియరీ ఉన్నంతలో కొంచెం స్వతంత్రంగా ఉన్నది, ఇంకా కొన్ని ప్రభావాలకు లోనవుతుంది అని దాని గురించి మాట్లాడదాం, ఇంకో పగదారి పట్టించారు.
సార్ రామ్మోహన్ రావు గారు ఇక్కడ ఇంకొక పాయింట్ చెప్పండి. Speaker speaker is the supreme, speaker decision maker, అది ఈరోజు కన్ఫర్మ్ అయింది.
చెప్పండి. అవును అవును కాదు చెప్పండి చెప్పండి చెప్పండి.
ఇక్కడ B బీఆర్ఎస్ పార్టీ నెక్స్ట్ స్టెప్ ఎట్లా ఉంటుందనుకోవాలా? ఆల్రెడీ కాంగ్రెస్ పార్టీ గేట్లు ఎత్తడానికి సిద్ధమైపోయింది.
అంటే ఏమన్నా తెలుసు, హైకోర్టు తీర్పును హైకోర్టు తీర్పును కొంచెం మనం అర్థం చేసుకోవాలి. అంటే హైకోర్టులో సింగిల్ బెంచ్ తీర్పు ఏమిచ్చింది అంటే, అంతకు ముందు కూడా ఒకటి ఉన్నది మనకు సుప్రీంకోర్టులో శ్రీకాంత్ గారు, సుప్రీంకోర్టు ఏమన్నదంటే మేము స్పీకర్ల స్పీకర్లను ఆదేశించలేము, కానీ స్పీకర్లు మూడు నెలల లోపు నిర్ణయం తీసుకోండి అని ఒక హితవు చెప్పింది, హితోక్తి విధుల నీతి చెప్పింది.
ఎస్ ఎస్ ఎస్
కానీ ఏ స్పీకర్ వినే పరిస్థితి లేదు, ఏ ముఖ్యమంత్రి కూడా ఆ స్పీకర్లను పప్పెట్లకు తయారు చేసుకుంటారు. స్పీకర్ వ్యవస్థనే అట్లా ఆగం చేసిండు. చూసినాం ఆంధ్రప్రదేశ్ లో చూసినాం, తమిళనాడు సీతారాం మాట్లాడండి, ఇవాళ ఇవాళ కుదిరిన స్పీకర్ ఏం మాట్లాడు, అంతకుముందు చనిపోయిన ఆయన గురించి మాట్లాడొద్దు కానీ మనకు కోడెల శివప్రసాద్ గారు ఏం మాట్లాడి చూసినాం మనం. కనుక ఏమంటారంటే స్పీకర్ వ్యవస్థను ముందు దిగజార్చింది, అన్ని పార్టీలు దిగజార్చినాయి. ఇక్కడ ఏమైందంటే మొదటి తీర్పు సింగిల్ బెంచ్ ఇచ్చింది ఏంటంటే మీరు వీలైన త్వరగా సెక్రటరీని మన అసెంబ్లీ సెక్రటరీని ఆదేశించింది ఏంటంటే మీరు స్పీకర్ దగ్గర పెట్టండి.
అవును అవును
ఆయన పెట్టారు ఇప్పటిదాకా. నిజంగా చెప్పాలంటే స్పీకర్ దగ్గర ఆ కార్యదర్శిని శిక్షించాలంటున్నాను నేను, ఇప్పటిదాకా పెట్టలే. ఈ డబుల్ బెంచ్ వచ్చి ఏం చేసిందంటే అతనికంటే ఆచరణ మళ్ళీ అయినట్టు ఈయన కూడా వీళ్ళేం చేసిండ్రు, ఇంకో రకంగా దీన్ని చేసిండ్రు. ఏమన్నారు నిజంగా చెప్పాలంటే అదేమైంది, స్పీకర్ ముందు పెట్టారా లేదా అని అడగానే అడగొద్దు హైకోర్టు. అడగకుండా ఏం చేసిండంటే చీఫ్ జస్టిస్ స్వయంగా ఉన్నారు, ఆయన ఏమన్నాడంటే కొంచెం ఇంకా ఆయన మంచితనం అన్నట్టు ఏంటంటే చూద్దాం ఇప్పటికైనా స్పీకర్ నిర్ణయం తీసుకోండి, స్పీకర్ రాజ్యాంగ వ్యవస్థ కనుక దానిలో జోక్యం చేసుకోలేమన్నారు. అది న్యాయమే అంటున్నాడు. అంటే మీ గౌరవం ఇస్తున్నారు ఇంకా కూడా, ఈ గౌరవాన్ని దక్కించుకుంటే మంచిదే, గౌరవాన్ని దక్కించుకోకుంటే ఏమైందంటే ప్రత్యామ్నాయ మార్గాలు ఇద్దరికి ఉంటాయి. ఒకటేమో ఇప్పుడు ఇద్దరు చూడండి ఒకటే తీర్పును ఇద్దరు స్వాగతిస్తున్నారు, చాలా గమ్మత్తు. మనం కాంగ్రెస్ ఏమంటుంది, మేమే గెలిచామంటుంది, గెలవలే.
అవును అవును
ఇటు పక్కన మేమే గెలిచినాం, ఏమున్నది నిర్ణయం తీసుకోవాలి కదా వాళ్ళు అంటున్నారు.
అవును.
ఇద్దరు గెలవలే, ఇద్దరు ఓడిపోయినట్టున్నాడు. ఎందుకంటే రాజ్యాంగ వ్యవస్థను గౌరవించే క్రమంలో హైకోర్టు రెండో స్టెప్ వేసింది. ఇక మూడో స్టెప్ వేస్తే మూడో కన్ను తెరిచింది అనుకోండి ఇంకో రకంగా ఉంటుంది పరిస్థితి. ఎందుకంటే గతంలో సుప్రీంకోర్టు వ్యాఖ్యలు చెప్తారు చెప్తారు సుప్రీంకోర్టుకి వెళ్ళదు
మూడో కన్ మూడో స్టెప్ ఎట్లా ఉండొచ్చు అనుకుంటున్నా అంటే ఈ రోజు వరకు టైం బాండింగ్ లేదన్న పాయింట్ ఒకటి, మూడో స్టెప్ వేస్తా అంటే ఎట్లా ఉంటుంది, ఈ స్టెప్ ఎట్లా ఎక్స్పెక్ట్ చేయొచ్చు?
చెప్పచ్చు. చెప్తానంటే ఇప్పుడు ఏమైందంటే రాజ్యాంగ వ్యవస్థ ఇంకా పైకి ఏమైంది, ఇంకో ఇంకో స్టెప్ ఏంది, సుప్రీంకోర్టుకు పోవచ్చు వీళ్ళు ఒకటి.
ఎగ్జాక్ట్లీ, ఎస్,
రెండోది ఏంటంటే అసలు వాళ్ళ నా మిత్రుడు అద్దంకి దయాకర్ గారు ఇంకో ఛానల్లో ఉన్నాం మేము, చాలా మంచి మాట చెప్పింది. ఏమనంటే దీనికి శాశ్వతమైన పరిష్కారం కావాలంట.
కావాలి, ఎగ్జాక్ట్లీ.
కరెక్ట్, నేను కూడా శాశ్వతమైన పరిష్కారం ఏంది, ఈ టూ థర్డ్ త్రీ థర్డ్ అవసరం లేదు, ఏమొద్దు, చక్కగా ఏ పార్టీ బీఫామ్ మీద ఎవరైనా గెలిస్తే పార్టీ మారగానే ఆటోమేటిక్ గా పదవి పోవాలి. అదే మాట నేను చెప్పిన అదే మాట అద్దంకి దయాకర్ కూడా చెప్పిండు. దానికి ఒక మంచి ఉదాహరణ ఉంది మనకు. గతంలో మనకు జయలలిత లేకుంటే మనకు లాలూ ప్రసాద్ యాదవ్ చాలా మంది ముఖ్యమంత్రులు జైలుకి వెళ్ళినప్పుడు మాత్రమే పదవి విడిచిపెట్టారు. మళ్ళీ కన్నీర్ సెల్వను పన్నీర్ సెల్వను ఉంచుకున్నారు, పీట మీద కూర్చుని పెట్టారు, రబ్రీదేవిని కూర్చుని పెట్టారు, మళ్ళీ వచ్చి వాళ్ళే ఉన్నారు. ఇప్పుడు నేనేమంటున్నా అంటే ఆ చట్టంలో మార్పు వచ్చింది. ఏమని వచ్చిందంటే రెండేళ్ల కంటే ఎక్కువ శిక్ష పడితే ఆటోమేటిక్గా పదవి పోవాలి. ఒక లక్షద్వీప్లో ఒక ఎంపీ పోయింది, మొన్న రాహుల్ గాంధీ కూడా పోయింది.
అవును,
అప్పీల్ పోయిన తర్వాత మళ్ళీ రాహుల్ గాంధీ వచ్చింది ఆ లాస్ట్ లో జరిగింది కదా.
యా యా అవును, రాహుల్ గాంధీ విషయంలో కూడా ఇదే జరిగింది అప్పుడు, వాస్తవం.
నేనేమంటున్నానంటే ఇది ఎట్లా ఇమ్మీడియట్ ఎఫెక్ట్ ఎట్లా ఎట్లా అన్నారో, పార్టీ మా ఒక బీ ఫామ్ మీద గెలిచిండు, పార్టీ మారగానే ఆటోమేటిక్గా పదవి పోయింది అనుకో, ఎవరైనా ఒక్కరు ధైర్యం చేస్తారా? ఇలా ఎవరు ధైర్యం చేయరు.
అవును.
సమస్య ఎక్కడ వస్తుందంటే స్పీకర్ వ్యవస్థను శిఖండిగా అడ్డు పెట్టుకొని, ఈ మాట అంటున్నాను, శిఖండిగా అడ్డు పెట్టుకొని ఇవాళ అన్ని పార్టీలు నాటకం ఆడుతున్నారు, ప్రజలతో నాటకాలు ఆడుతున్నారు. ప్రజలు గెలిపించింది ఎవరు, ఎవరు ఎందుకు తీసుకుంటున్నారు, ఎవరిని మంత్రులు ఎందుకు చేస్తున్నారు, ముఖ్యమంత్రులు ఎందుకు చేస్తున్నారు, ఏ రకంగా చేస్తున్నారు అని నేను అడుగుతున్నాను. కానీ ఇప్పుడు జరగాల్సింది ఏంటంటే ఫిరాయింపుల చట్టంలో మంచి మార్పు ఏంటంటే ఏం లేదు, స్పీకర్కి అధికారం తీసేయాలి. ఎవరికి ఇవ్వాలి? ఆటోమేటిక్గా పదవి ఏదైతే మనకు అనర్హత ఇప్పుడు నైన్టీన్ అంటే చాలా అందులో దానికి కూడా శ్రీకాంత్ గారు ఎక్కడ రాజ్యాంగ సవరణలు టూ థర్డ్ మెజార్టీ ఏం అవసరం లేదు. పీపుల్స్ అంటే ఆర్పీ యాక్ట్ అంటాం, Representative People's Act nineteen fifty one ఉంది. అందులో చిన్న ఒకటే క్లాజ్ పెట్టాలి, ఏమనంటే స్పీకర్ అధికారం లేదు, పార్టీ మారగానే బీఫామ్ ఏ బీఫామ్ మీద పోటీ చేసి గెలిచిండ్రో పార్టీ మారగానే చిన్న సంకేతం చాలు. ఇప్పుడు ఇప్పట్లాగా దేవుళ్ళు దేవాలయం కండుగా కప్పుకున్నా, ఆ కండుగా కప్పుకున్నా, ఈ కండుగా కప్పుకున్నా అని దాడులు చేసే ఎమ్మెల్యేల స్థాయికి వచ్చినాం కదా.
అవును అవును
అది కాకుండా ఉండాలంటే ఆటోమేటిక్ పదవి పోయింది అనుకోండి, లొల్లే లేదు కదా, అందరికీ మంచిది అంటున్నాడు. ఇప్పుడు ఏమైతుందంటే ఈ విషవలయంలో అందరూ బాధితులే, అన్ని పార్టీలు బాధితులే.
అవును.
గతంలో కాంగ్రెస్ పార్టీ రెండు సార్లు బాధితురాలు, ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ బాధితురాలు. అంటే ఒకరి మీద ఒకరు మాట్లాడి అందరూ నిజాలు చెప్తున్నారు, ఇద్దరు నిజాలు చెప్తున్నారు. బాధపడ్డప్పుడేమో బాధ నటిస్తున్నారు, వాళ్ళు గర్వంగా వాళ్ళ పార్టీ అధికారంలోకి వస్తే గర్వంగా ఏది బట్టి అది చేస్తామంటారు. ఒకటి తప్పుకు తప్పు ఒప్పు కాదు. గతంలో కేసీఆర్ గారు తప్పు చేశారు, అంతకుముందు రాజశేఖర రెడ్డి గారు తప్పు చేశారు, అంతకుముందు దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ తప్పు చేసింది, బీజేపీ కూడా కొన్ని రాష్ట్రాల్లో ఫిరాయింపులు ప్రోత్సహించి చేసింది.
ఎస్
ఎవ్వరు తక్కువ తిండి ఏం లేదు. కానీ ఇప్పుడు ఏమంటున్నారంటే శాశ్వత పరిష్కారం అయిపోదామా, నువ్వు తూకిత్తా అంటే తూకిత్తా అని మాట్లాడుకుందామా? ఇప్పుడు సమస్య అక్కడే వస్తుంది. అసలు సమస్య పోయి డైవర్షన్ పాలిటిక్స్ అవుతున్నాయి. అదానికి వస్తుంది తొమ్మిది తొమ్మిది నెలలు పది నెలల్లో పది సమస్యలు వచ్చినాయి.
ఎస్
విజయోత్సవ సమయంలో ఇలాంటి విషయాలలో జాగ్రత్తగా ఉండాలి. సాధ్యమైనంత వరకు హైకోర్టు ఇచ్చిన తీర్పును ఒక మూడేళ్ళు ఆగుతాం, మూడేళ్ళు ఆగిన తర్వాత ప్రజలు తిరగబడతారు, ఏం సంగతి ఇది అంటారు. అప్పుడు ఆటోమేటిక్గా పార్టీ ఇంకో దిక్కు. ఇప్పుడు పిల్లిని గదిలేసి కొడితే కూడా ఏమైతుంది, తిరగబడుతుంది. ఇది కూడా ప్రజలు గమనిస్తున్నారు.
అంటే ఈ అంశాలని బలంగా తీసుకుపోవడానికి ప్రతిపక్షాలు కూడా సిద్ధంగా ఉన్నాయి. ప్రతిపక్షాలకు ప్రభుత్వం మీద వచ్చినటువంటి వ్యతిరేకతతో పాటు ఆయా నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేలు పార్టీ మారి ఏ పార్టీలో ఉన్నారో చెప్పుకోలేనటువంటి పరిస్థితి ఇంకా క్రియేట్ అవుతుంది.
ప్రతిపక్షాలు సిద్ధం కాదు, ప్రజలు కూడా సిద్ధం కావాలంటున్నాను. ఇప్పుడు ఈ పార్టీల సార్ నేను గెలిపించింది, నేను శ్రీకాంత్ గారు నేను గెలిపించింది ఒక ఎమ్మెల్యే ఒక ఒక పార్టీని గెలిపిస్తే వాళ్ళు ఇంకో దాన్ని చేస్తే మా ప్రజాభిప్రాయం సంగతి ఏంటని ప్రజలు ప్రశ్నించాలంటున్నా.
ఇది బీఆర్ఎస్ పార్టీకి బలంగా మారుతుంది.
వాళ్ళు పార్టీ రాజకీయం పక్కన పెట్టండి.
సార్ చే చేరితే ఓకే, రామ్మోహన్ రావు గారు చేరితే ఓకే, కానీ చేరిండా లేదా తెలియనటువంటి పరిస్థితులు ఉంటేనే కష్టం.
ఇప్పుడు అదే ఒకసారి చూడండి, ఇప్పుడు బారా బారా దర్వాజా కుల్లా అనుకుంటారు వీళ్ళు, కానీ చాలా ముందుంది ముసళ్ళ పండుగ.
అదే అదే
బారా దర్వాజా కుల్లా కాలే ఇంకా. ఎందుకంటే వాళ్ళు ఏమనుకుంటారంటే ఇప్పటిదాకా ఆ ముగ్గురు ఎమ్మెల్యేలను చూసి ఇప్పుడు మనకు తండ్రి తల్లిదండ్రులు ఏం చేస్తారంటే నువ్వు తప్పు చేస్తే పెద్దోడిని కొట్టకుండా చిన్నోడిని కొడతారు. కొడితే ఏమైంది, పెద్దోడు భయపడి ఊరుకుంటాడు. ఇప్పుడు జరిగింది అది.
అవును.
ఇప్పటిదాకా ఏంటంటే హైకోర్టు అట్లా అన్నది కదా, మా పదవులు పోతే అని భయానికి మిగతా వాళ్ళందరూ ఊరుకున్నారు. ఇప్పుడు ఏమైంది అంటే బారదార కుల్లా అనుకుంటున్నారు కాదు. ఎందుకు కాదంటే ఇక్కడ కాకుండా ఇంకొక కోర్టు ఉన్నది, ఇంకొక సుప్రీంకోర్టు ఉన్నది, ప్రజా కోర్టు, అంతి అంతిమంగా ప్రజా ప్రజా కోర్టు ఉన్నది.
రైట్, యా.
ఫిరాయింపుల ద్వారా ఏం చేస్తే ఏం చేసి చూసినాం కనుక ఇది ఇక్కడితో మిగిలేదు, ఖాతా ఇప్పుడే మొదలైంది అంటున్నాను నేను.
లింగనాథ్ గారు, కథ ఇప్పటికే ఇప్పుడే మొదలైంది, ఇక్కడితో అయిపోలేదు. ఇప్పటికీ ఎమ్మెల్యేలు ఏ పార్టీలో ఉన్నారో అఫీషియల్గా చెప్పుకోలేనటువంటి పరిస్థితి భవిష్యత్తులో కూడా ఉంటుంది. స్పీకర్ చేతిలో.